హాయ్ ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకి ఉగాది శుభాకాంక్షలు.
వేటిని షడ్రుచులు అంటారు రింకి?
చేదు, వగరు, పులుపు, తీపి, కారం, ఉప్పు ఈ ఆరు రుచులనే షడ్ రుచులు అంటారు మమ్మీ.
ఉగాది అంటే ఏమిటి? అది ఎప్పుడు వస్తుంది నాన్న?
ఉగాది అంటే మన తెలుగు వారి నూతన సంవత్సరం తొలి రోజు మమ్మీ.
ఓకే, ఉగాది పచ్చడి వేటితో తయారు చేస్తారు మా?
ఉగాది పచ్చడిని వేపపూత, లేత మామిడి ముక్కలు, కొత్త బెల్లం, కొత్త చింతపండు, కారం, ఉప్పు కలిపి చేస్తారు.
ఓకే, ఉగాది పచ్చడి ద్వారా మనం గ్రహించే సత్యం ఏమిటి నాన్న?
జీవితంలో వచ్చే సుఖ దుఃఖాలు, కష్టాలు, బాధలు సమానంగా ఎదుర్కోవాలి అనే వాస్తవాన్ని ఈ పచ్చడి తెలియజేస్తుంది mummy.
Okay, very nice.
Friends, Ugadi ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఉగాదికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? ఫస్ట్ కొత్త కుండ, మామిడికాయ ముక్కలు, కొత్త బెల్లం అండ్ వేపపూత, కారం, ఉప్పు, కొత్త చింతపండు అండ్ టేస్ట్ కోసం కావాల్సింది డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు గైస్. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం పచ్చడిని ఎలా తయారు చేసేద్దాం. ఫ్రెండ్స్, కొత్త కుండను అయితే వాష్ చేసుకున్నాక కొన్ని వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం. Let's start. First వచ్చేసి మనం మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాం. అందులో ఆల్రెడీ వాటర్ పోసాను గైస్. ఇప్పుడు మామిడికాయ వేసేస్తున్నాను. నెక్స్ట్ కొత్త బెల్లం, నెక్స్ట్ వచ్చేసి వేపపూత. ఇప్పుడు వేపపూత వేసేద్దాం. నెక్స్ట్ సాల్ట్, ఉప్పు అయితే వేసేసుకున్నాం గైస్. కారం, ఫ్రెండ్స్ చింతపండు రసం అయితే పోసుకోవాలి. ఫ్రెండ్స్, స్పూన్ తోటి అయితే కలిపేసుకోవాలి. చూడండి గైస్ ఎంత బాగుందో పచ్చడి. నాకు ఇష్టం గైస్ ఉగాది పచ్చడి అంటే.
ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను. సూపర్ ఉంది గైస్, చాలా బాగుంది. యమ్మీ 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 యమ్మీ. నాకైతే ఇంకా తాగాలనిపిస్తుంది గైస్, చాలా టేస్ట్ గా ఉంది. ఫ్రెండ్స్, నేను పచ్చడి చేసింది బాగుందా? అయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ పెట్టండి. Please like, share, comment and subscribe to our channel. Bye bye.